శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2019 డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలని కలిపి కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, శని, కేతువు ముఖ్యంగా లాభస్థానంలో సంచరిస్తున్నారు. పంచమ స్థానంలో రాహువు సంచారం చేస్తున్నాడు. మిగిలినటువంటి గ్రహాలు భాగ్యస్థానంలో, తదుపరి దశమ స్థానంలో సంచారం చేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. అంతేకాకుండా ఈ డిసెంబర్ నెలలో సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ఈ సూర్యగ్రహణం ఈ మూలా నక్షత్రం కేతుగ్రస్తం, అంటే మూలా నక్షత్రంలో కేతుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ధనుసు రాశిలో ఏర్పడుతోంది, అంటే కుంభరాశికి లాభరాశిలో ఏర్పడుతోంది. అంతేకాకుండా ఈ సూర్యగ్రహణ సమయంలో షడ్గ్రహ కూటమి కూడా ధనుసు రాశిలో సంభవిస్తోంది. ఇవన్నీ కూడా ఈ ప్రత్యేకంగా ఈ కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నెలలో ప్రత్యేకమైన ఫలితాలని చూపిస్తున్నాయి. వీటి ఫలితాలను గురించి ఆలోచించేటట్లయితే కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నెల అత్యంత అత్యంత అద్భుతమైనటువంటి యోగదాయకమైన కాలంగా చెప్పబడుతోంది. ఆర్థికంగా పురోభివృద్ధి సాధిస్తారు. ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి పరిపూర్తిగా బయటపడేటువంటి గ్రహస్థితి గోచరిస్తోంది. అలాగే ఆరోగ్యపరంగా మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శారీరకంగా మానసికంగా దృఢమైనటువంటి మనస్తత్వాన్ని పొందగలిగేటువంటి స్థితి కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో గోచరిస్తోంది. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. సంతోషవంతమైనటువంటి కుటుంబ జీవితాన్ని గడపగలుగుతారు. శుభకార్యాలు చేయగలుగుతారు. శుభకార్యాల నిమిత్తం ఖర్చు పెట్టడం అనేటువంటిది, మంచి పనుల నిమిత్తం ఖర్చు పెట్టడం అనేటువంటిది మంచి ఆనందదాయకమైనటువంటి విషయకంగా ఈ డిసెంబర్ మాసంలో గోచరిస్తోంది. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ మాసంలో భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది, మంచి అవగాహన కూడా ఉంటుంది. బంధుమిత్రులతో విందు వినోద కాలక్షేపాలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. తీర్థయాత్రలు చేసి మంచి పుణ్యఫలాన్ని సంపాదించుకునేటువంటి యోగదాయకమైన కాలంగా ఈ డిసెంబర్ నెల గోచరిస్తోంది.
ఇకపోతే ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకంగా చెప్పదగినటువంటి అంశం ఏంటంటే, నేను ఇందాక చెప్పినట్లుగా సూర్యగ్రహణం మంచి ఫలితాలను ఇస్తోంది, మంచి లాభాన్ని, ఆర్థిక లాభాన్ని కూడా సూచించేటువంటి దిశగా జరుగుతోంది. అంటే ఈ సూర్యగ్రహణ ఫలితాల్లో భాగంగా ఈ కుంభరాశి వాళ్ళకి డిసెంబర్ నెల ఆర్థికంగా మంచి ఆర్థిక అభివృద్ధిని కలిగిస్తుంది. గతంలో చేసినటువంటి రుణాలను తీర్చగలుగుతారు. ఎంతో కష్టపడి ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యల్ని తీర్చగలుగుతారు. అంటే ఈ గతంలో దీర్ఘకాలిక సమస్యలు రెండు రకాలుగా ఉంటాయి. స్వల్పకాలిక సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలు. దీర్ఘకాలికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్యల నుంచి ఈ మాసంతో పూర్తిగా మీరు బయటకు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే విద్యార్థులకి మంచి యోగదాయకమైన కాలంగా ఉంది. విద్యార్థులు మంచి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. ఉద్యోగస్తులు వాళ్ళ వాళ్ళ పరిస్థితులకి వాళ్ళ వాళ్ళ స్థాయిలకి తగ్గట్టుగా మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అత్యంత యోగదాయకమైన కాలంగా గోచరిస్తోంది. వాళ్ళ వ్యాపారాభివృద్ధి నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది. అలాగే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి పదవి, అధికార యోగం అనేటువంటిది గోచరిస్తోంది. వీళ్ళకి పిలిచి పదవి ఇచ్చినట్టుగా వీళ్ళ యొక్క తెలివితేటల్ని, సూక్ష్మ ప్రజ్ఞతని గుర్తించి పార్టీ కానీ అధిష్టానం కానీ ఏ పార్టీ అయినా సరే వాళ్ళకి పిలిచి పదవులు ఇవ్వటం అనేటువంటిది కూడా గోచరిస్తోంది. అవివాహితులకి మంచి వివాహ యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. అలాగే నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే క్యాంపస్ సెలక్షన్స్లో చక్కటి ఉద్యోగాల్ని ఫస్ట్ అటెంప్ట్లోనే కొట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి రైతులకి గతంలో అప్పులు, ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఈ మాసంలో చక్కటి ఆర్థికాభివృద్ధిని, కుటుంబ శ్రేయస్సుని, కుటుంబ సంక్షేమాన్ని చూడగలిగేటువంటి స్థితిగా గోచరిస్తోంది. సంతాన పురోగతి బాగుంటుంది. సంతానం గత కొద్ది కాలంగా మాట వినని పరిస్థితుల నుంచి చక్కగా ఈ సంతానం మాట వినేటువంటి స్థితికి రావటం అనేటువంటిది మంచి శుభ పరిణామంగా గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళు, ముఖ్యంగా విదేశీ యానం చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు, విదేశాలతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, అలాగే వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ మాసంలో షడ్గ్రహ కూటమి వల్ల కానీ, సూర్యగ్రహణం వలన కానీ, లాభస్థానంలో ఉన్నటువంటి ఈ ఆరు గ్రహాల కలయిక వల్ల కానీ ఖచ్చితంగా వాళ్ళకి మంచి ప్రథమ ప్రయత్నంలోనే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటివి పూర్తవుతాయి. అంతేకాకుండా విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాల వల్ల కూడా మంచి ఆర్థికాభివృద్ధి, మానసిక సంతోషం అనేటువంటిది కలుగుతాయి. ఇటువంటి అనేక రకాలైన శుభ ఫలితాలన్నీ కూడా ఈ డిసెంబర్ మాసంలో కుంభరాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. అయితే కొద్దిగా కుంభరాశి వాళ్ళకి సహజంగానే వాళ్ళ యొక్క సూక్ష్మ ప్రజ్ఞ వల్ల, అలాగే మంచి సునిశ్చితమైన దృష్టి ఉండడం వలన వీళ్ళకి ఎప్పుడూ కూడా ఈ నరాలు కానీ బ్రెయిన్ కానీ ఎప్పుడు పనిచేసేటువంటి పరిస్థితి ఉండటం వలన కొద్దిపాటి నిద్రలేమి అనేటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అంటే నిద్ర తగ్గుతుంది. అంతేకాకుండా వాత సంబంధమైన వ్యాధులు, కీళ్ల నొప్పులు, నరాలకు సంబంధించినటువంటి బలహీనత వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఈ కొద్దిపాటి అనారోగ్య సమస్యల్ని దూరం చేసుకోవటానికి నేను చెప్పబోయే రెమెడీస్ని కనుక పాటించినట్లయితే ఖచ్చితంగా ఈ అనారోగ్య సమస్యల నుంచి దూరం అవుతారు. అవేమిటంటే, మొట్టమొదటగా ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే ఏ నక్షత్రంలో, అంటే ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర ఏ నక్షత్రంలో పుట్టినా సరే వాళ్ళ ఇంట్లో తూర్పు గోడకి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఫోటోని పెట్టాలి. ఈ తూర్పు గోడకి పెట్టి ఏదైనా సరే ఆర్థికాభివృద్ధి కోరుకున్నప్పుడు కానీ, ఏదైనా ఒక పని విజయవంతం కావాలని కోరుకున్నప్పుడు కానీ, ప్రముఖుల్ని కలవడానికి వెళ్ళేటప్పుడు కానీ ఒక నమస్కారం చేసుకుని వెళ్ళగలిగితే ఆ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆర్థికాభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. ఇక కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగిన మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఎవరికైతే వాళ్ళకి మేనమామ ఉంటారో, అంటే అమ్మ యొక్క అన్నయ్య లేదా ఇలా మేనరికం అంటారు చూడండి, ఈ మేనమామ ఎవరికైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మేనమామలతో విరోధం పెట్టుకోరాదు. మేనమామలతో విరోధం పెట్టుకునేటట్లయితే కుంభరాశి వాళ్ళకి అనుకోని సమస్యలు జీవితంలో ఉత్పన్నమయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తండ్రి యొక్క ఆశీర్వచనం తీసుకోగలిగితే ఈ మాసంలో అద్భుతమైనటువంటి విజయాల్ని సాధిస్తారు. అంతేకాకుండా తండ్రి ఆశీస్సులతో ఎవరూ ఊహించనటువంటి, అంటే 10 మంది కలిసి ఒక్క పని చేయగలిగితే వీళ్ళొక్కళ్ళే ఒక పని చేయగలిగేటువంటి అంత గొప్ప స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి కుంభరాశి వాళ్ళకి ఉండాలంటే ఖచ్చితంగా తండ్రి యొక్క ఆశీర్వచనం తీసుకునేటట్లయితే ఇది ఖచ్చితంగా సాధ్యపడుతుంది. సహజంగానే స్వేచ్ఛాప్రియులైనటువంటి కుంభరాశి వాళ్ళకి ఈ మాసం వాళ్ళు ఊపిరి పీల్చుకోదగినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. చక్కటి స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతారు. మానసికంగా కొంత రిలాక్స్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయినప్పటికీ కొద్దిగా కుంభరాశి వాళ్ళకి స్వతసిద్ధంగానే కొద్దిపాటి ఆలోచన తీవ్రత ఎక్కువ ఉండడం వలన దాని నుంచి కొంత నరాలకు సంబంధించి, మెదడుకు సంబంధించి, అలాగే ఈ వాత సంబంధమైనటువంటి రోగాలు, డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కనుక ఈ మాసంలో, అలాగే ఈఎన్టీ సమస్యలు అంటే చెవి, ముక్కు, గొంతు సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంది కనుక ప్రతిరోజు ఉదయం సూర్యుడికి ఎదురుగా నుంచుని ఓం సూర్యాయ నమః అని ఒక్క నమస్కారం చేసేటట్లయితే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నట్టు సూర్యగ్రహ అనుగ్రహం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈ ఆరోగ్యం అనేటువంటిది అతి ముఖ్యంగా వీళ్ళు కుంభరాశి వాళ్ళు చూసుకోవాల్సినటువంటి అంశం. కనుక వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ సూర్యుడికి నమస్కరించాలి. అంతేకాకుండా వాళ్ళ జీవిత కాలంలో సోమరితనానికి పోకుండా యోగా, మెడిటేషన్, ధ్యానం అనేటువంటివి ఉదయం పూట కనుక అలవాటు చేసుకోగలిగితే వాళ్ళ జీవితమే మారిపోయేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. చాలామంది కుంభరాశి వాళ్ళు బాగుంది, మా జీవితం బాగుంది, అయినప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేదు అని ఎవరైతే అనుకుంటారో నేను చెప్పినటువంటి రెమెడీస్ని కనుక పాటించగలిగితే ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయి కన్నా ఎక్కువ స్థాయిలోనే మంచి అభివృద్ధి పదంలో దూసుకు వెళ్ళేటువంటి గ్రహస్థితి ఈ డిసెంబర్ మాసంలో గోచరిస్తోంది. ఇంకా ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి చెప్పదగిన మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రీన్ కలర్ గ్యాడ్జెట్స్ కానీ, అంటే ఆకుపచ్చ రంగు గ్యాడ్జెట్స్ కానీ, అలాగే green colour cars, vehicles, bikes ఏవి కూడా వాడరాదు. వాళ్ళు ఉండేటువంటి ఇళ్లకి కూడా వీలైనంత వరకు గ్రీన్ కలర్ వాడకుండా ఉంటే మంచి యోగదాయకంగా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళు స్కై బ్లూ కలర్ కానీ బిస్కెట్ కలర్ కానీ వాడేటట్లయితే మంచి యోగదాయకమైనటువంటి అదృష్టాన్ని కలిగించేటువంటి రంగులుగా ఏర్పడతాయి. అంతేకాకుండా వీళ్ళకి అనుకూలమైనటువంటి నెంబర్లుగా 1, 4 అని తెలియజేయబడుతున్నాయి ఈ డిసెంబర్ నెలలో. అలాగే ఆదివారం, బుధవారం, గురువారం ఈ మాసంలో అదృష్ట వారాలుగా చెప్పబడుతున్నాయి. ప్రతికూలమైనటువంటి నెంబర్ ఏదైతే ఉంటుందో అది 8గా చెప్పబడుతోంది. ఆ నెంబర్లో మీ సెల్ ఫోన్ టోటల్ అంటే మీ సెల్ ఫోన్ యొక్క నెంబర్ యొక్క టోటల్ కానీ మీ వాహనం యొక్క టోటల్ కానీ 8 రాకుండా కనుక చూసుకునేటట్లయితే అత్యంత యోగదాయకంగా ఉంటుంది. ఇకపోతే అదృష్ట వర్ణంగా ఇందాక నేను చెప్పినట్టుగా గ్రీన్ కలర్ వాడకుండా గ్రే కలర్ కనుక వాడగలిగితే అది మంచి అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి మీ వాహనాలకి కానీ మీరు వాడేటువంటి బైకులు, కార్లకి, అలాగే ఇంటికి గ్రే కలర్ కనుక వాడగలిగితే మంచి అదృష్టాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇకపోతే కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి పిలిచి పదవిస్తారని గతంలో చెప్పాం. అధికారం అనేటువంటిది, జనాకర్షణ అనేటువంటిది బాగా ప్రబలమైపోయి జనంలో మనమే జనంగా బతికేటువంటి పరిస్థితి స్పష్టంగా ఈ డిసెంబర్ నెలలో గోచరిస్తోంది. కుంభరాశి స్త్రీలకి వాళ్ళ మాట సాగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంతేకాకుండా సంతాన పురోభివృద్ధి ఏదైతే ఉందో మంచి ఉచ్చమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి స్థితిగా గోచరిస్తోంది. సంతానం మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు. సంతానం మంచి ఉచ్చ స్థాయిలో డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే కుంభరాశి వాళ్ళకి చివరిగా చెప్పదగినటువంటి అంశం ఏంటంటే, నేను చెప్పినటువంటి పరిహారాలన్నింటినీ కనుక పాటించగలిగితే గతంలో ఉన్న స్థాయి కన్నా మంచి మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే కుంభరాశి వాళ్ళు పూజించవలసినటువంటి దైవం ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని కనుక పూజ చేసేటట్లయితే వీళ్ళకి అనారోగ్య బాధలు అనేటువంటివి ఖచ్చితంగా తగ్గేటువంటి పరిస్థితి ఉంది. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి కుంభరాశి వాళ్ళు మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధనకనక వస్తువాహనాలతో, మంచి పదవితో, చక్కటి రాజయోగంతో ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.